లోకేష్ కనకరాజ్ మీద మన తెలుగు నాగార్జున అభిమానులు అయితే మండిపడుతున్నారనమాట. చూడండి, ఇదేం విలనిజం రా, ఎనిమిది సంవత్సరాల నుండి నిన్ను ఒకడు ఎర్రి పూకుని చేస్తున్నాను, వాడిని ఏం పీకలేవు. ఆల్రెడీ మీకు ఈ కూలీ సినిమా చూస్తే అర్థమైతే మన బొడ్డోడు చూసుకున్నట్లయితే ఎనిమిది సంవత్సరాల నుండి నాగార్జున దగ్గరే పనిచేస్తున్నాడు. అయినా కానీ ఆయన ఎర్రి పూకుని చేస్తారు, వాడిని సరిగ్గా చంపడం కూడా రాలేదు. కొడుకుని నీ ముందే చంపుతుంటే కాపాడుకోలేవు, బాబ్బా నీకంటే ముప్పై సంవత్సరాల ఏజ్ ఎక్కువ అన్నట్టుతో ఫైట్ చేయలేవు, సిగరెట్ కాల్చడం దెంగి తెంగి పడుకోవడం తప్ప ఇంకేముందిరా అని చెప్పి ఈ విధంగా నాగార్జున గారి విలనిజాన్ని ప్రతి ఒక్కళ్ళు కూడా ట్రోల్ చేయడం, క్వశ్చన్ చేయడం జరుగుతుంది అనమాట. ఎందుకంటే నాగార్జున కన్నా ఇప్పుడు కనపడుతున్న కదా మోనికా సాంగ్లో డ్యాన్స్ చేసింది కదా, తను దయా చూసుకున్నట్లయితే ఇంకా బాగా యాక్టింగ్ చేసిండు. సైమన్ సైమన్ అని చెప్పి మా నోట్లో బిట్ను అని చెప్పి ప్రతి ఒక్కళ్ళు కామెంట్ చేయడం మనం చూడొచ్చు అనమాట. నిజంగా లోకేష్ కనకరాజ్ గారు నాగార్జునాని ఎలా చూపించాలి అనేటటువంటిది మీకు తెలియాలంటే మా రాఘవ లారెన్స్ డాన్ సినిమాలో ఎప్పుడో చూపించిండు, ఆయన దగ్గరకు వెళ్ళి కొన్ని రోజులు కోచింగ్ తీసుకోండి, మీకైతే నాగార్జునాని ఎలా చూపించాలనేటటువంటి అర్థమైతే. నాగార్జున గారు చెయ్యక చేయక ఒక విలన్ సినిమా తీస్తే మరి ఆయన ఇంత వీక్గా చూపించాలని చెప్పి అభిమానులు అయితే మండిపడుతున్నారు. ఇందులో ఆవేదన ఉంది, ఇందులో మీకు బూతులు కావచ్చు కానీ నాకైతే ఆవేదన కానొచ్చింది. మరి మీకు ఏ విధంగా అనిపించింది నాగార్జున గారి క్యారెక్టర్ కూలీ సినిమాలో?